హరి ఓం హరి ఓం హరి ఓం. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదుర, కాల జ్ఞానం కల్లగాదుర. వినరా వినరా ఓ నరుడా.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం ఏలూరుపాడు గ్రామం శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయానికి విచ్చేసిన పూజ్య శ్రీ సాయి దత్త నాగానంద సరస్వతి స్వామీజీ దత్తపీఠం శృంగవృక్షం వారి దివ్య అనుగ్రహ భాషణం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దత్తాత్రేయ సమారంభాం శ్రీపాద నృసింహాది మధ్యమాం నాగేశ్వరానంద పర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ్ దత్త. అందరం ఒకసారి చెప్తామండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మిమ్మల్ని నన్ను అందరినీ ఇక్కడ కూర్చోబెట్టడానికి కారణమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. నేను ఒక పద్ధతిలో చెప్తాను, నడు నిటారుగా పెట్టి అదే పద్ధతిలో మీరు కూడా ఒక మంత్రం చెప్పండి. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. మీరు హ్రీం బీజాన్ని పైకి పలకాలి. దీన్ని బ్రాహ్మణ బీజం అని పిలుస్తారు. బీజాలకు కూడా జాతులు ఉన్నాయి. మాతో పాటుగా పక్కన ఉన్నటువంటి రామచంద్రరాజు గారు వారు చేసేటటువంటి విశిష్ట సేవలు, భరతమాత ముద్దు బిడ్డలుగా ఉన్నటువంటి చాలామంది ఇక్కడ చేరి ఉన్నటువంటి ఈ శుభ తరుణంలో మనకి ముందుగా మా వ్యక్తిగతానికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని ప్రస్తావించి ఆ తర్వాత మనం ఎక్కడ కూర్చుని ఉన్నాం, దేన్ని ఆలోచించాల్సి వస్తాం అనేటటువంటి దాన్ని మనం ఒకసారి పునఃపరిశీలన చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మేము 14వ సంవత్సరంలో రకరకాల సాధనలు చేసుకుంటూ ఒకానొక సందర్భంలో అతి తీవ్రమైన సాధన చేయాల్సి వస్తాం. మేము కఠినంగా కనిపిస్తుంది అంటే దత్త సాంప్రదాయం అనేది చెరుకుగడ లాంటిది, బయటికి చూడడానికి గట్టిగా కనిపిస్తుంది కానీ లోపల చాలా తీయగా ఉంటుంది. స్వామివారు అమృతమూర్తి. అయితే అతి తీవ్రమైన తాపానికి శరీరం లోనైనప్పుడు ఇక ఏం చేస్తున్నామో తెలియట్లేదు, శరీరం నిలబడ్డమే కష్టంగా ఉంటుందేమో అనేటటువంటి పరిస్థితులలో రాత్రి అర్ధరాత్రి 1 గంట సమయంలో ఒక గొంతు వినిపించింది, బిడ్డా ఏంటి గొంతు, ఎవరు మాట్లాడుతున్నారు? నన్ను వీరబ్రహ్మేంద్రం అంటారు అని చెప్పారు. ఆహా, అలాగా స్వామి, నమస్కారం. మీరు నాకు కనిపించడానికి కారణం, బిడ్డ నువ్వు చేసే సాధనలో ఫలానా చోట లోపం ఉంది, అది సరిదిద్దుకో, నీ తాపం తగ్గుతుంది అని చెప్పారు. అది చేసిన తర్వాతనే నిజంగానే తాపం తగ్గింది. ఇక్కడ మనకి హిందూ సంఘటన అనేది భారతదేశానికి ప్రస్తుతం అత్యంత ఆవశ్యకంగా ఉంది. అంటే కులాలకు అతీతంగా హిందువులందరూ ఐక్యం కావాల్సినటువంటి సందర్భం. కానీ దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే మనకి మహర్షుల చరిత్రలు బయటికి రాకుండా ఆగిపోతున్నాయి. ఇది మనకు వచ్చినటువంటి సమస్య. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి నాకు సంబంధం ఏముందండి అసలు? కానీ నేను చేస్తున్నటువంటి సాధనలో పరిపూర్ణత కలిగి ఉన్నటువంటి మహాత్ముడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బిడ్డగా నన్ను భావించి వారు చెప్పారు అన్నట్లయితే, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఒక కులంగాటన మీరు కట్టగలుగుతారా? వీరబ్రహ్మేంద్ర స్వామి ఫలానా కులానికి చెందుతారు కాబట్టి వారు ఫలానా కులానికి మాత్రమే దేవుడు అని ఏమన్నా చెప్తారా? అలా అయినట్లయితే ఆయన నాకెందుకు మాట్లాడతారు నాతోటి? మీరు జాగ్రత్తగా గమనించాలి. మనకి భారతదేశం ముందు నుంచి కూడా కోరుకుంటున్నది ఏంటి? మహాత్ములైనటువంటి వారు, మన రామచంద్రరాజు గారు లాంటి వాళ్ళు, మన ప్రసాద్ గారు లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? ఏ భారతీయ సంస్కృతిక ప్రతీకల్ని మర్చిపోకుండా జాతి వైభవం నిలబడాలి. ఇలా నిలబడాలి అన్నట్లయితే కనుక మన ఈ తెలుగు గడ్డ మీద పుట్టినటువంటి ఒక సంస్కర్త, ఒక సంస్కృతిక ప్రతీక, అసలైన హిందుత్వ మూలాలని మాత్రమే పాటించి ఎన్ని కష్ట నష్టాలనైనా ఓర్చుకున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి తెలియాల్సిందే అందరికీ. నాకు తెలుసు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులు మధ్యాహ్నం 3 గంటల దాకా కూడా ఏం తినకపోయినా ఉండగలరు. నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? ఆ స్వామివారు నాకు చేసిన సహాయం మేరకి నేను కూడా స్వామివారికి కృతజ్ఞత చెప్పుకోవాలి కదా అని చెప్పి తూర్పుగోదావరి జిల్లా మొత్తం వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయాలన్నింటికీ వెళ్ళి, అన్నింటికీ అంటే ఇంచుమించుగా వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రని చెప్పి, ఇది మన మహర్షి, మన బ్రహ్మర్షి వీరబ్రహ్మేంద్ర స్వామి, మనం ఏం చేస్తున్నాము, వారేం కోరుకున్నారు, వారి జీవితం నుంచి మనకి ఏ సందేశాన్ని వచ్చింది అనేటటువంటి దానిని అది ప్రచారం చేసుకుని వెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో దానికి మీరు ఒక్కసారి ఏం చేయాల్సి వస్తారు అని చెప్పినప్పుడు నేను చాలా సంతోషంగా వస్తాను. అయితే నేను మనసులో ఏది పెట్టుకోను, అక్కడికి వచ్చే ముందు స్వామి ఏది ఆదేశిస్తే అది మాట్లాడతాను. ఈ మాట్లాడేది ఏమి అన్నది స్వామి వారు మాకు ఇచ్చినటువంటి ప్రేరణ మాట్లాడతాను. ఇది చెప్పిన ఈ బయలుదేరడానికి ముందు రాత్రి స్వామివారికి నమస్కారం చేసుకుని, అయ్యా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, రేపొద్దున మీ దేవాలయానికి వస్తున్నా, దీనికి అక్కడ నన్ను ఏం మాట్లాడమంటారు అని అడిగితే స్వామి చెప్పిన మాట ఏంటంటే, నా కళ్యాణం గురించి మాట్లాడిన ఆయన అని చెప్పారు. చాలా సంక్షిప్తంగా స్వామివారి కళ్యాణం గురించి చెప్పేస్తాను.
చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు. మూఢత్వంతో మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు? వినరా వినరా ఓ నరుడా. ఒరుల పచ్చనకు ఓర్వగలేరు, ఒళ్ళు వంచి పని చెయ్యగలేరు. తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాసాలే లెక్క బెడతారు. వినరా వినరా ఓ నరుడా.
స్వామివారి కళ్యాణ ఘట్టాన్ని స్వామివారు కందిమల్లాయపల్లికి వచ్చి ఉన్న తర్వాత శ్రీ స్వామి భావించుకున్నారు, రాజయోగాన్ని అనుష్ఠించాలి. భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా మహర్షుల సంతానం అండి. మనకి మూలం మన వంశం పునీతం కావాలి, మన వంశం మీద ఆచంద్ర తారార్కము సద్గుణశీలురు ఉండాలి, మన వంశము ధర్మానికి ప్రతీకగా నిలబడాలి అని కోరుకున్నటువంటి మహర్షులు వారి సంతానంగా మనం ఉన్నాం కాబట్టి మనం ధర్మాన్ని ధర్మం అనే చెప్పాలి, అధర్మాన్ని అధర్మం అనే చెప్పగలగాలి. శ్రీ స్వామివారు అలా తన నుంచి కూడా వారసత్వాలు రావాలి, ఈ భూమి మీద ఉండాలి అని భావించుకుని వారు రాజయోగి కావాలని భావించుకున్నారు. దత్తత తీసుకోబడ్డారు. మీకు తెలుసు, నేను సూటిగా చెప్పేసినా కానీ మీకు అర్థమవుతుంది. వారు కందిమల్లాయపల్లికి తర్వాత వచ్చారు. కందిమల్లాయపల్లిలో వారు వివాహం చేసుకోవాలి అని తగిన వారు ఎవరు అనుకోగానే వారికి తెలియదే ఉందండి, వారికి తెలుసు. పెదకొమ్మర అనే గ్రామంలో ఈశ్వరమ్మ అనే మహిళ, ఆ అమ్మాయి ఉన్నారు. ఆ అమ్మాయి వీరబ్రహ్మేంద్రుల వారికి రాసి పెట్టబడినటువంటిది. ఈయన పెదకొమ్మర అనే గ్రామానికి వచ్చి శివాలయంలో కూర్చున్నారు. ఈ పెదకొమ్మరలో ఈ కోట శివకోటయ్య అనేటటువంటి వారు, శివకోటయ్య అనేటటువంటి వారు కాంత భార్యాభర్తలు. వీరిద్దరికీ సంతానం లేని రోజుల్లో అతి తీవ్రమైన తపస్సును ఆచరించారు. ఎవరు? ఈ శివకోటయ్య కాంతా దంపతులు. ఇక శివకోటయ్య పూర్తిగా అన్న ఆహారాలు విసర్జించి, నిద్రాహారాలు విసర్జించి, అన్నము ఆహారము అంటే తేడా ఏంటి అంటే, మనం నమిలి తినగలిగేదే అన్నము. అన్నము అంటే కేవలం ధాన్యంతో తయారైంది అని కాదండి. జీవిక నిలబడటానికి ఏది అవసరమో భగవంతుడు ఏమిచ్చాడో దానిని అన్నము అంటారు. అంతే తప్పించి అన్నం అంటే బియ్యంతో చేసినటువంటిది మాత్రమే. కొంతమంది మనకు తయారవుతూ ఉంటారు, వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టుకొస్తారో తెలియదు, వాళ్ళు మరి ఏ సంతానమో మనకు తెలియదు. కానీ అన్నం అనేది మాట్లాడారు కాబట్టి అన్నం భారతదేశానికి వచ్చి కేవలం 1500 సంవత్సరాలే అయ్యింది కాబట్టి మీకు అంతకు ముందున ఇంకేమీ లేదు. అన్నపూర్ణమ్మ అనే దేవత 1500 సంవత్సరాలు మీ కోవటానికి తీసుకునేటటువంటిది. అది రాగి అన్నం కావచ్చు, కొర్రల అన్నం కావచ్చు, మొక్కజొన్నల అన్నం కావచ్చు, గోధుమల అన్నం కావచ్చు, ఏదైనా కావచ్చు. అన్నము ఆహారము అంటే ఏమి అంటే జీవికని నిలబెట్టేసుకున్న తర్వాత శక్తి కలగటం కోసం తీసుకునేది ఆహారము. మన ఆహార్యాన్ని అంటే మన శరీరాన్ని పూర్తిగా పోషించుకోవటానికి ఉపయోగించుకునేది ఏదో అది ఆహారము. సరే, ఈయన విసర్జించారు. ఎవరు? శివకోటయ్య గారు. తపస్సు చేస్తున్నారు వారు. ఎవరి కోసం? ఈశ్వరి కోసం, అంటే పరమేశ్వరి కోసం తపస్సు చేస్తున్నారు. చేస్తూ వారు అడుగుతున్నారు, అమ్మా సంతానం లేని లోటు చేతనే ఇలా రాలిపోవాల్సిందేనా మా భార్యాభర్తలు, మమ్మల్ని కరుణించవా నువ్వు అని ఆ ఒక్క సంకల్పంతో నిరాహారిగా కూర్చుని ఉన్నప్పుడు వారికి ఒక సుషుప్తి లాంటిది అవస్థ కలిగింది. అప్పుడు అమ్మవారు మాట్లాడింది ఈయనతో, నాయనా, నీవు నీ గర్భాన నా నేను పుట్టాలి, నా సములైన వారెవరూ లేరు కాబట్టి ఇక నేనే పుట్టాల్సి ఉన్నాను, నేనే నీ గర్భాన నీ కూతురిగా పుడతాను. అయితే ఈ పుట్టడాన్ని కర్మ పరిపక్వత కావటానికి ఇంత ఆలస్యమైంది కాబట్టి ఈ ఆలస్యానికి కారణం అది, నేనే పుడుతున్నాను నీ గర్భాన నీ కూతురుగా అని చెప్పి అమ్మవారు చెప్పింది.
ప్రభుత్వములే మారేను, ప్రజారాజ్యమే వచ్చేను, చట్టాలెన్నో తెచ్చేను, జనులను తికమక పెట్టేను. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లు బోదుర, కాల జ్ఞానం కల్లగాదుర. వినరా వినరా ఓ నరుడా. సంపాదిస్తే సంపద పన్ను, ఖర్చులు చేస్తే వేడుక పన్ను, కాలం తీరి చచ్చాడంటే ఉన్నది ఊచుకపోయే పన్ను. వినరా వినరా ఓ నరుడా.
వెంటనే అక్కడికని ఇక్కడికని అక్కడికని ఇక్కడికని పరుగులు తీసేయకండి. ముందుగా దానికి కారణం ఏంటో తెలియాలి మనకి. ఒక్కొక్కసారి భగవదంశ భూమి మీద పుట్టాల్సి ఉంటుంది. అట్లాంటిది మీ గర్భవశానే పుట్టాల్సి వస్తారేమో స్వామి. ఆయన తనని తాను సృజించుకుంటానని చెప్పారు కాబట్టి సంతానవంతులు కావటం కోసం అని చెప్పి ఏవో టెస్టులు ఏవో ఐవీఆర్లు ఇలా పారిపోవటం కాదండి. మనం చూసుకోవాల్సింది ఏంటంటే హిందూ ధర్మంలో సాంప్రదాయబద్ధంగా ఏం చెప్పబడింది, మనకి పితృదోషం ఉందా, నాగదోషం ఉందా, లేకపోతే ఇతరత్ర దోషాలు ఏమైనా ఉన్నాయా, ముందు చక్కగా పండితుల దగ్గర శ్రద్ధగా వివరంగా తెలుసుకుని అవేమీ లేకపోయినా కూడా సంతానం కలగకపోతున్నట్లయితే మన భగవంతుడు మాత్రమే అనుగ్రహించాలి. సంతానము భగవంతుడు ఇవ్వాల్సింది తప్పించి భౌతిక ప్రమేయం కాదు అన్న సంగతి అది మనం గుర్తెరగాలి. ఏ ఆత్మగతంగా భూమి మీదకి రావాలో మనకు చూడండి, తల్లిదండ్రులు చేసిన పుణ్యం బిడ్డల్ని కాస్తుంది అంటే ఎక్కడ కాసిందిలేండి, మా నాన్న అన్ని దానాలు చేసేసి నాకు ఈరోజు తినడానికి తిండి లేకుండా చేసేసాడు అని మనకి మాయకట్లా అనిపిస్తుంది. నిజానికి ప్రకృతిగతమైనటువంటి నియమం ఏంటంటే కిందనున్నది పైకి రావాలి, పైన ఉన్నది కిందకి రావాలి. ఇది ప్రకృతిగతమైన విషయం. దీని నుంచి ఎవరూ అతీతులు కారు. ఒక 10 తరాల క్రితం అద్భుతమైనటువంటి జమీందారీ కుటుంబాలు ఈ రోజున ఎలా ఉన్నాయి చూడండి. ఇది ప్రకృతి. అయితే చేసేటటువంటి ధర్మము చేత, నిర్వర్తించేటటువంటి ధర్మము చేత మనం కులాలకు అతీతంగా హిందుత్వాన్ని మాత్రమే, ఇది మాత్రమే ధర్మము కాబట్టి దీనిని మాత్రమే పాటించుకుంటాము అనేటటువంటి సత్సంకల్పం చేత కలిగి ఉన్నప్పుడు మనకి కలిగేటటువంటి సంతానము భగవంతుడి ఆశీర్వాదం చేత కలుగుతుంది. అంటే వంశోద్ధారకుడు పుడతాడు, లేదా వంశోద్ధారిక అమ్మాయి అయినప్పటికీ వంశాన్ని ఉద్ధరించేవాళ్ళు ఆడైతేమి మగైతేమి పుడతారు. లేదు మనం కలికిల్బిషాలలో పడిపోయి మనం మనం విడిపోయి మనం మనం కొట్లాడుకుని మనలో మనం ఏదో తలనొప్పి వచ్చిందనో జ్వరం వచ్చిందనో ఏదో వేరే ఇతరత్రా ఉన్నటువంటి మాయాలోకాన్ని ఆ మాయని అనుసరించి మనకున్నటువంటి మూలాల్ని, మన చేతిలో ఉన్నటువంటి రత్నాన్ని, హిందూ ధర్మం అనే రత్నాన్ని మనం జారబెట్టేసుకున్నట్లయితే తర్వాతి కాలంలో మనం మన కడుపున పుట్టేటటువంటి వాళ్ళు మనని హింసించే వాళ్ళు పుడతారు. మీరు చూడండి, మన హింసించే వాళ్లే పుడతారు అనటానికి వాళ్ళు చెప్పుకునేటటువంటి పుస్తకాలలో అది ఉంది. నువ్వు తల్లిని తండ్రిని ద్వేషించాలి అంటే చూడండి, అర్థం కావట్లేదా? హిందుత్వము అనేటటువంటి జాతి వజ్రం నీ చేతిలో ఉన్నప్పుడు దానిని జార విడి చేసుకున్నావా, తల్లికి తండ్రి ఏమీ కాడు, తండ్రికి బిడ్డ ఏమీ కాడు, బిడ్డకి కొడుకు ఏమీ కాడు, ఎవ్వరికీ ఏమీ కానీ కేవలం భౌతికత్వం మాత్రం మిగులుతుంది.
ఈ శివకోటయ్య గారు తపస్సు చేస్తున్నప్పుడు అమ్మవారు దర్శనమిచ్చి, అమ్మవారు వారి సుషుప్తిలో మాట్లాడి, నేనే పుడుతున్నాను నీ సంతానంగా అన్నారు.
ఎక్కువ బిడ్డల కనడం తప్పని వితండవాదం చేస్తారు, పిచ్చి శాసనాలు చేస్తారు. పచ్చగా పెరిగే హైందవ జాతిని ఉచ్చు వేసి ఉరిదీస్తారు. వినరా వినరా ఓ నరుడా.
ఆయన భార్యతో చెప్పారు, కాంతా, అమ్మవారు నాతో మాట్లాడింది, అమ్మే మన వంశంలోకి కూతురుగా వస్తానని చెప్పింది అని చెప్తే ఆవిడ కూడా చాలా ఆనందపడింది. కానీ అయినప్పటికీ మనకు ఒక అలవాటు ఉంటుంది చూడండి, మీ భర్త మీ ఇంటికి వచ్చారు, వచ్చి ఇవాళ నేను ఒక పని చేశాను, దాని మూలాన మనకి చాలా లబ్ధి కలిగింది అని చెప్తే, ఆహా చాలా సంతోషం అని వెంటనే మాట ఏంటంటే, నిజమేనా చెప్పేది? ఇది సాధారణంగా ఉండేటటువంటి మాయ, ఒంటి మీద మాయ. అలాగే అడిగింది పాపం ఆవిడ కూడా, మీరు నిజమే చెప్తున్నారా పరిహాసం చేస్తున్నారా? నీతో పరిహాసాలాడే పనే ఉంది, అమ్మవారు మాట్లాడారు, పుడతారు. ఆ తర్వాత అమ్మవారు 9 మాసాలకి అమ్మ పుట్టింది. ఆ పుట్టిన అమ్మవారికి పేరేం పెట్టాలి అని చూస్తే వారి కళ్ళ ముందు కనిపించినటువంటిది గోవిందమ్మ అనేటటువంటి పేరు. మనం ఒకసారి గోవిందమ్మకి జై గోవిందమ్మకి చెప్పుకుందామండి. ఇక్కడ భూమి మీదకి వచ్చారు కాబట్టి మీ కష్టం ఏదైనా వచ్చినట్లయితే గోవిందమ్మకి చెప్పుకోవాలి. కాబట్టి గోవిందమ్మ మాతకి, గోమాతకి. కొంచెం గట్టిగా వినపడాలి, మాకు ఉత్సాహంగా ఉండాలి కదండి. గోవిందమ్మ మాతకి, దూరం నుంచి రావట్లేదు, గో మాతకి. మీరు చూడండి, ఎక్కడ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఫోటో ఉన్నా ఆ పక్కనే గోమాత ఉంటుంది. ఎప్పుడైనా చూసారండి మీరు? ఆయన చెప్పినటువంటి విషయం అది. సూర్యరశ్మిని గ్రహించుకునేటటువంటివి రెండు, అందులో ఒకటి గోవు మూపురం. మనం ఆవుని సంరక్షించుకోగలిగినట్లయితే, మనం గో సేవ చేసుకున్నట్లయితే మన పితరులు తరిస్తారు. ఏమైనా ఇబ్బందులు చేత పితరులు ఇబ్బందులు ఉంటే వాళ్ళు తరించలేకపోతే తరిస్తారు. గో సేవ చేసుకోగలిగినట్లయితే దానివల్ల 1,00,000 పాపాలు పరిహారం అవుతాయి. గోవిందమ్మ జన్మించారు. మామూలుగానే గోవిందమ్మకి 12 సంవత్సరాల వయసు వచ్చాక, ఇప్పుడు మీరు నన్నంటే నేను అక్కడ జరిగిన జీవిత చరిత్ర నేను మాట్లాడుతున్నాను, బాల్య వివాహాలు ఎలా చేయించేసావు స్వామి నువ్వు అని నన్ను అడిగితే నేను చెప్పేది ఏమీ లేదు. 12 సంవత్సరాల వయసు అమ్మకి వచ్చిన తర్వాత గోవిందమ్మకి ఈవిడికి తగిన వరుణ్ణి వెతకాలి అనేటటువంటిది చూస్తున్నారు. పెదకొమ్మర గ్రామంలో శివకోటయ్య కాంత దంపతులు వారి కుమార్తె అయినటువంటి గోవిందమ్మకి 12 సంవత్సరాల వయసు వచ్చినాక తగిన వరుణ్ణి వెతకాలి అని చెప్పి చూస్తున్నారు.
ఆవిడతో చెప్పారు, అమ్మాయి నీకు మేము వివాహం చేయ సంకల్పించాం, నీ దృష్టిలో ఏమైనా ఉంటే చెప్పు, మేము దానిని కూడా దృష్టిలో పెట్టుకుంటాం. బాగా డబ్బులున్న వాళ్ళు కావాలా, బాగా పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు కావాలా, బాగా అందగాళ్ళు కావాలా, ఎవరు కావాలంటే వాళ్ళని మేము వెతికే పనిలో ఉంటాము అంటే ఈవిడ చెప్పింది చాలా చిత్రంగా, అయ్యో అమాయకులారా, ఒక సన్యాసి వస్తాడు, ఆ సన్యాసికి నన్నిచ్చి వివాహం చేసేయండి. ఇదెక్కడ పనమ్మా, ఆయన వడ్లాబత్తుల పని చేస్తాడు, ఆయన చాలా సంపన్నుడు. ఈ శివకోటయ్య గారు సంపన్నుడు కాబట్టి సంపన్నులు ఎవరినైనా తీసుకొచ్చి వివాహం చేయగలడు, ఎలాంటి వరుడు కావాలన్నా తీసుకుని రాగలడు. ఈవిడేంటి ఇలా అడుగుతుంది? ఒక సన్యాసి వస్తాడు, సన్యాసికి ఇచ్చే వివాహం చేయని 12 సంవత్సరాల అమ్మాయి తల్లి తండ్రి ఎదురుకుండా మాట్లాడుతుంటే సహజంగానే మనకేమనిపిస్తుందంటే, ఏ అమ్మాయికి ఒక జ్ఞానం లేదు, ఏదో చెప్తుంది, సన్యాసి వివాహం చేసుకుని ఎవరు బాగుపడ్డారు, ఎవరు బాగుంటారు, అందులో వాళ్ళకి తినడానికి తిండి దొరుకుతుందో లేదో తెలీదు, వాళ్ళకి అసలు ఇహం అనే దాని మీద దృష్టి ఉండదు, పక్కన భార్య కూర్చుంది అన్నటువంటి దృష్టి ఉండదు, పూర్తి వైరాగ్యంతో ఉంటారు, వాళ్ళని ఎందుకు రకరకాల నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశారు. తర్వాత అంటారు, ఓ పని చేయి, లేకపోతే నీ ఈడు వాళ్ళు ఉన్నారుగా, మేమైతే పోనీ నీకు తల్లి తండ్రి పై తరం వాళ్ళం, నీ ఈడు వాళ్ళని అడుగు, వాళ్ళకి ఆశలు ఆశయాలు ఉంటే వాళ్ళతో కలిసి మాట్లాడుకో. అయినా సరే ఈవిడ పట్టు వదలలేదు. అదే సమయంలో ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు శివాలయానికి వచ్చి, పెదకొమ్మర గ్రామంలో శివాలయానికి వచ్చి శివాలయంలో కూర్చుని ఉన్నారు. ఆ శివాలయం పూజారి పేరు బ్రహ్మయ్య. ఆ బ్రహ్మయ్య గారు ఈయన్ని ఆదరించి కూర్చోబెట్టుకున్నారు. ఈయన్ని చూసేసరికి ఆ వర్చస్సును చూసి బ్రహ్మయ్య గారు చాలా సంతోషించి శివాలయంలో ఉండడానికి అనుమతినిచ్చారు. ఈయన సంధ్యానుష్ఠానాలన్నీ శివాలయంలోనే చేసుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో ఒక చిత్రం జరిగింది. ఏమి అంటే, వారు శివాలయంలో కూర్చుని ఆ బయట జరుగుతున్నదంతా చూస్తూ ఉన్నప్పుడు ఒక రెడ్డి గారు 6 మాసాలు విపరీతమైన అనారోగ్యంతో శుష్కించిపోయి చనిపోయారు. ఈ చనిపోయినటువంటి రెడ్డి గారి శవాన్ని అదే శివాలయం ముందు నుంచి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తూ ఈయన బ్రహ్మయ్య గారితో చెప్తున్నారు, బతుకున్న మనిషిని కట్టి తీసుకుపోతున్నారు, ఇలా ఉంటాయి మాయలు అంటారు అన్నారు ఆయన. వీళ్ళు బయటకు వచ్చి ఏమైంది, ఎందుకని ఆ బతుకున్న మనిషిని అలా తీసుకుపోతున్నారని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అడిగారు. అయ్యో ఇదెక్కడ పని, మీరు ఇలా మాట్లాడడం ఏం బాగుంది చెప్పండి, 6 మాసాలుగా అనారోగ్యంతో శుష్కించిపోయి చనిపోయాడు ఇతను, మేము అతి తీవ్రమైన దుఃఖంలో ఉన్నాము, ఈ దుఃఖంలో మీరు ఇలా పరిహాసాలు మాట్లాడడం సమంజసం కాదు స్వామి అని చెప్పి వాళ్ళందరూ, ఆ రెడ్డి గారి బంధువులు అందరూ చెప్తే, అయ్యో ఇంకా బతికుండాల్సినటువంటి యోగం, ఇంకా సంతానవంతుడు కావాల్సినటువంటి యోగం కూడా ఉన్నవాడిని పట్టుకుపోతున్నారు మీరు. వాళ్ళు అనుకుంటారు ఇదేమిటి ఇంత గట్టిగా చెప్తున్నాడు ఈయన ఏమో, కానీ అక్కడికక్కడ ఆపటానికి వీలు కాదు, శవం అనే భావంతో ఉన్నారు కాబట్టి ఆపడం వీలు కాదు కాబట్టి తీసుకుని వెళ్ళి దింపుడు కళ్ళం అని చెప్పి 3 చోట్ల దింపుతారండి. ఆ దింపే ప్రదేశాలు ఉంటాయి, అక్కడనే దింపాలి. దింపుడు కళ్ళం. ఇప్పుడు ఒక్కసారి మీరు చప్పట్లు కొట్టండి అన్నాను అనుకోండి, ఒకసారి మీరు చప్పట్లు కొట్టండి. ఆంజనేయ స్వామి భజన ఎలా చేస్తారండి? రామ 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 సీత. ఈ చప్పట్లు శుభదాయకమైనటువంటి చప్పట్లు. ఈ చప్పట్లు కొట్టారనుకోండి, ఇవి దింపుడు కళ్ళం చప్పట్లు అంటారు. శుభస్పందనలా అశుభస్పందనలా ఏమొస్తాయనేది మనం చేసేటటువంటి తీరుని బట్టి ఉంటుంది. అందుకని గుర్తెరగాలి మనం, మన చుట్టూ ఉండేటటువంటిది, మన చుట్టూ శుభస్పందనలు ఉన్నట్టయితే మన దగ్గరకు వచ్చిన వాళ్ళు మన అర్థం చేసుకుని మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. మన చుట్టూ ఉన్న అశుభ స్పందనలు అనుకోండి, మన నుంచి వచ్చేటటువంటిది ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలా ఉంటుంది. మనం రామా అన్నా సరే వాళ్ళకి బూతు మాటలా వినపడుతూ ఉంటుంది. అయ్యో నేను అంతా మంచిగా చేస్తున్నాను, అంతా నేను బాగానే ఉన్నాను, అయినా నా గురించి ఏమిటి ఇలాగ అందరూ విచిత్రంగా వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు అంటే మన నుంచి వస్తున్నటువంటి స్పందన అశుభ స్పందన అవుతుందన్నమాట.
వినరా వినరా ఓ నరుడా.
జై గురుదత్త. పూజ్య శ్రీ శ్రీ సాయి దత్త నాగానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య అనుగ్రహ భాషణం శ్రీ గోవిందమాంబ శ్రీ వీరబ్రహ్మేంద్ర కళ్యాణ విశేషాలను మూడవ భాగంలో వీక్షించగలరు. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. స్వస్తి.